అందరికీ జై శ్రీరామ్. Guru Brahma Guru Vishnu Guru Devo maheshwara గురు సాక్షాత్ Parabrahma తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకం అందరికీ తెలుసు, కానీ ఈ శ్లోకం ఎలా పుట్టింది, మొదట ఎవరు పలికారు, ఎందుకు పలికారు, శ్లోకం వెనుక ఉన్న విషయం ఏమిటి, ఈ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం కౌత్సుడు అనే పేద పిల్లవాణ్ణి విద్యాధరుడు అనే గురువుగారు తన ఆశ్రమానికి పిలుచుకు వచ్చి తనకు తెలిసిన అన్ని విద్యలు నేర్పాడు. ఒకసారి గురువుగారు పని మీద కొన్ని రోజులు బయటకు వెళ్ళాడు. గురువుగారు తిరిగి వచ్చే వరకు కౌత్సుడు ఆశ్రమాన్ని చక్కగా చూసుకున్నాడు. గురువుగారు తిరిగి వచ్చిన కొన్ని రోజులకు కౌత్సుడి చదువు పూర్తి అయింది. కౌత్సుణ్ణి తీసుకువెళ్ళడానికి తల్లిదండ్రులు వచ్చారు. కానీ కౌత్సుడు తాను గురువుగారి దగ్గరే ఉంటానని, ఇంటికి రానని ఖరాఖండిగా చెప్పి తల్లిదండ్రులను వెనక్కు పంపాడు. వాళ్ళు వెళ్ళిన తరువాత గురువుగారు కారణం అడిగాడు. అప్పుడు కౌత్సుడు ఇలా చెప్పాడు. గురువుగారు, మీరు కొన్ని రోజుల క్రితం బయటకు వెళ్ళినప్పుడు మీ జాతకం చూశాను. మీరు సమీప భవిష్యత్తులో మీకు భయంకరమైన రోగంతో ఇబ్బంది పడతారు. అందుకే మిమ్మల్ని వదిలి వెళ్ళలేను అని చెప్పాడు. జాతకం ప్రకారం కొన్ని రోజులకు గురువుగారికి క్షయరోగం వచ్చింది. ఆ కాలంలో క్షయకు సరైన చికిత్స లేకపోవడంతో కాశీకి వెళ్ళి దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేయాలని గురు శిష్యులు కాశీకి వెళ్ళారు. గురువు గారి రోగం చూసి కాశీ ప్రజలు వీళ్లను అసహించుకున్నారు. కానీ కౌత్సుడు గురువుగారికి సేవలు చేస్తూనే ఉన్నాడు. ఎంతోమంది గురువుగారిని వదిలి వెళ్ళమని సలహా ఇచ్చినప్పటికీ కౌత్సుడు మాత్రం గురువుగారిని వదలలేదు. కౌత్సుడి గురుభక్తికి మెచ్చిన త్రిమూర్తులు అతన్ని పరీక్షించాలనుకున్నారు. మొదటగా బ్రహ్మ మారువేషంలో వెళ్ళి గురువుని వదిలేయమని సలహా ఇచ్చాడు. కౌత్సుడు బ్రహ్మ చెప్పిన మాటను వినలేదు. రెండవసారి విష్ణువు మారువేషంలో వచ్చి సలహా ఇచ్చినా కూడా కౌత్సుడు వినలేడు. మూడవసారి చివరకు పరమేశ్వరుడు వచ్చినా వినలేదు. మెచ్చిన పరమేశ్వరుడు ఏదైనా సహాయం కావాలా అని అడిగాడు. మరెవరు గురువును వదిలేయమనే నాకు సలహా ఇవ్వడానికి రాకుండా కాపలా కాయమన్నాడు కౌత్సుడు.
అతని గురుభక్తికి మెచ్చిన త్రిమూర్తులు ప్రత్యక్షమయ్యారు. కౌత్సుడికి మోక్షం ఇస్తాం అన్నారు. అప్పుడు కూడా కౌత్సుడు వారితో, నాకు మీ గురించి చెప్పి ఈరోజు మీరు ప్రత్యక్షం కావడానికి కారణమైన నా గురువే నాకు బ్రహ్మ, నా గురువే నాకు విష్ణువు, నా గురువే నాకు మహేశ్వరుడు. మీరు సాక్షాత్కారం అవ్వడానికి కారణమైన నా గురువే నాకు Parabrahma అని అర్థం వచ్చేలా Guru Brahma గురు Vishnu Guru Devo maheshwara గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనే శ్లోకం చెప్పాడు కౌత్సుడు. తన గురువు గారికి మోక్షం ప్రసాదించమని త్రిమూర్తులను వేడుకున్నాడు. గురు భక్తికి మెచ్చిన త్రిమూర్తులు గురువు గారికి మోక్షం ప్రసాదించారు. ఆనందంతో కౌత్సుడు తల్లిదండ్రుల వద్దకు వెళ్ళిపోయాడు. ఇది ఈ శ్లోకం వెనుక ఉన్న విషయం. కొన్ని ముఖ్య శ్లోకాల విలువలు, అర్థాలు అందరూ తెలుసుకోవాలి. అందరూ తమ తరువాతి తరం వాళ్ళకి కూడా తెలియజేయాలి. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.